ఒకే ఒక్క పేరు. ఈ పేరు ఇప్పుడు కేవలం వార్తల్లో కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఒక ట్రెండ్ అయిపోయింది. ఆ పేరే పుష్పరాజ్. పుష్ప the rise ఒక తుఫానులా వస్తే, pushpa 2 the rule ఏకంగా సునామీనే సృష్టించింది. కాని ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలవ్వబోతోంది. ఒక్కసారి ఈ నెంబర్ చూడండి, 1800 కోట్లు. ఇది కేవలం ఒక సినిమా కలెక్షన్ అనుకుంటే పొరపాటే. ఇది ఒక సామ్రాజ్యం. Pushpa 2 the rule ప్రపంచ బాక్సాఫీసును ఎలా ఏలేసిందో చెప్పటానికి ఈ ఒక్క నెంబర్ చాలు. ఇది జస్ట్ ఒక సక్సెస్ కాదు, ఒక చరిత్ర. అయితే అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఈ విజయమంతా కేవలం బాక్సాఫీస్ నెంబర్లకే పరిమితమా, లేక ఇండియన్ సినిమా చరిత్రలో ఒక కొత్త చాప్టర్కి ఇది నాంది పలుకుతోందా? రండి, ఈ పుష్ప ప్రభంజనం వెనుక ఉన్న అసలు కథేంటో చూద్దాం. పుష్ప 2తో ఈ ఫ్రాంచైజీ ఒక కొత్త లెవెల్కి వెళ్ళిపోయింది. ఇండియన్ సినిమా హిస్టరీలోనే సెకండ్ హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు ఫిల్మ్గా నిలిచింది. ఇది కేవలం డబ్బుల లెక్కే కాదు, సున్నా నుంచి ఒక సామ్రాజ్యాన్ని, ఒక బ్రాండ్ను ఎలా నిర్మించవచ్చో చెప్పే ఒక అద్భుతమైన స్టోరీ ఇది.
ఈ అసాధారణమైన విజయంతో పాటు మన హీరో అల్లు అర్జున్ కెరీర్ కూడా ఒక పెద్ద టర్న్ తీసుకుంది. ఇప్పుడు ఆయనకి పాన్ ఇండియా స్టార్ అనే ట్యాగ్ సరిపోదు. ఆయన ప్రయాణం ఇప్పుడు మన దేశ సరిహద్దులు దాటి మరో స్థాయికి చేరుకుంది.
మరి ఆ కొత్త స్థాయి ఏంటి? అదే పాన్ వరల్డ్ స్టార్. ఈ పదం వినడానికి కొత్తగా ఉంది కదూ, కాని ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్. ఎందుకంటే పుష్పరాజ్ క్రేజ్ ఇప్పుడు దేశ సరిహద్దులను దాటి ప్రపంచాన్ని చుట్టేస్తోంది.
అసలు ఈ పాన్ వరల్డ్ స్టార్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒక నటుడి ప్రభావం మన దేశం బార్డర్లు దాటి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నప్పుడు వాళ్ళని అలా పిలుస్తారు. మన పుష్పరాజ్ పాత్ర ఈ డెఫినిషన్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. గ్లోబల్ రీచ్కి ఒక ఉదాహరణ కావాలా? అయితే పదండి, జపాన్ వీధుల్లోకి వెళ్దాం. అక్కడ pushpa 2 సినిమా పుష్ప కుండ్రిన్ అనే పేరుతో రిలీజయ్యి సంచలనం సృష్టించింది. టోక్యోలో కూడా తగ్గేదేలే అనే మేనరిజం మార్మోగిపోయింది. పుష్పరాజ్ క్రేజ్ గ్లోబల్ లెవెల్కి చేరిందని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ప్రూఫ్ అవసరం లేదు.
రైట్, పుష్ప 2తో కథ అయిపోయింది, ఇక అందరూ రిలాక్స్ అవ్వొచ్చు అనుకుంటున్న టైంలో డైరెక్టర్ సుకుమార్ గారు ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. ఎందుకంటే ఆయన దృష్టిలో ఇది ఎండ్ కాదు, అసలు కథకు ఇది ఆరంభం మాత్రమే.
నిజమే, సినిమా చూసిన చాలామందికి కథ ఒక కొలిక్కొచ్చింది అనిపించింది. కాని క్లైమాక్స్లో కొన్ని సమాధానం లేని ప్రశ్నలు, అసంపూర్తిగా మిగిలిపోయిన క్యారెక్టర్స్, ఇవన్నీ చూస్తుంటే ఒక పెద్ద తుఫానుకు ముందుండే ప్రశాంతతలా అనిపించలేదా?
ఆ తుఫానే Pushpa 3 the rampage. Pushpa 2 క్లైమాక్స్లో ఈ ఒక్క టైటిల్ పడగానే థియేటర్లు ఎలా దద్దరిల్లిపోయాయో మనందరికీ తెలుసు. అభిమానుల అంచనాలు ఒక్కసారిగా ఆకాశాన్ని అంటాయి. అసలు సిసలైన విధ్వంసం ఇంకా చూడలేదని అందరికీ అర్థమైపోయింది.
ఈ ఒక్క అనౌన్స్మెంట్తో ఇండస్ట్రీలో లెక్కలు మారిపోయాయి. అసలు పార్ట్ 3లో కథ ఎలా ఉండబోతుంది, పుష్పరాజ్ జర్నీ ఎటువైపు వెళ్తుంది అనే దానిపై ఊహాగానాలు అప్పుడే మొదలైపోయాయి.
ప్రస్తుతం వినిపిస్తున్న కథల ప్రకారం జైల్నుంచి తిరిగివచ్చిన పుష్పరాజ్ ఈసారి మరింత భయంకరంగా మారతాడంట. తన సామ్రాజ్యాన్ని తిరిగి చేజిక్కించుకోవడమే కాదు, తనని మోసం చేసిన ప్రతి ఒక్కరిపై ప్రతీకారం తీర్చుకుంటాడు. కాని ఈసారి అతని ఆట లోకల్ స్మగ్లింగ్తో ఆగిపోదు.
అతని శత్రువులు కూడా మారిపోతారు. ఈసారి అతని పోరాటం చిన్న చిన్న గ్యాంగులతో కాదు, ఏకంగా దేశాన్ని శాసించే రాజకీయ శక్తులతో, ప్రపంచాన్ని నడిపించే ఇంటర్నేషనల్ మాఫియాతో. ఇది మొత్తం సిస్టంతో చేసే యుద్ధం. ఈ యుద్ధంలో పుష్పరాజ్ తన విశ్వరూపం చూపించబోతున్నాడు.
ఇవన్నీ కేవలం గాలి వార్తలే, ఊహాగానాలే అని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే ఈ తుఫాను రాబోతోందని స్వయంగా డైరెక్టరే అఫీషియల్గా ప్రకటించారు.
దుబాయ్లో జరిగిన సీమా 2025 అవార్డుల ఫంక్షన్లో దర్శకుడు సుకుమార్ గారు ఒకే ఒక్క మాటతో అన్ని ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. pushpa 3 ఖచ్చితంగా ఉంటుంది అని ప్రకటించి ఫ్యాన్స్కి అసలైన పండగ న్యూస్ చెప్పారు.
ఇది కేవలం మాటలతోనే ఆగిపోలేదు. హైదరాబాద్లో ఆల్రెడీ పుష్ప the rampage కోసం ప్రత్యేకంగా ఒక ఆఫీస్ సెటప్ చేసి స్క్రిప్ట్ పనులు మొదలుపెట్టారంట. అంటే తెర వెనుక అసలైన ర్యాంపేజ్ అప్పుడే స్టార్ట్ అయిపోయిందన్నమాట.
ఓకే, అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు మనందరి మైండ్లో మెదులుతున్న అసలు ప్రశ్న ఒక్కటే: ఈ ర్యాంపేజ్ ఎప్పుడు మొదలవుతుంది? సినిమా షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
దీనికి సమాధానం అంత ఈజీ కాదు, కానీ ఒక అంచనా అయితే ఉంది. చూడండి, ప్రస్తుతం అల్లు అర్జున్ గారు డైరెక్టర్ అట్లీతో ఒక సినిమా చేస్తున్నారు. దాని తర్వాత లోకేష్ కనగరాజ్తో మరో భారీ ప్రాజెక్టుకు కమిట్ అయ్యారు. సో ఈ రెండు మెగా ప్రాజెక్టులు పూర్తయ్యాకే pushpa 3 సెట్స్పైకే వెళ్తుంది. అంటే మనం 2027 వేసవి తర్వాతే ఈ ర్యాంపేజ్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఒక్క మాటలో చెప్పాలంటే పుష్ప ఇప్పుడు కేవలం ఒక సినిమా కాదు, అదొక శక్తి, ఒక బ్రాండ్, ఒక ఫ్రాంచైజ్. ఇది సరిహద్దులను చెరిపేసి ఇండియన్ సినిమా జెండాను ప్రపంచపటంలో ఎగరేస్తున్న ఒక గ్లోబల్ ఫినామినాన్.
మరి మీరేమంటారు? Pushpa 3 the rampage ఇప్పటిదాకా ఉన్న రికార్డులన్నింటినీ బద్దలు కొడుతుందా, లేక అంచనాలను అందుకోవడంలో ఫెయిల్ అవుతుందా? అసలు మన పుష్పరాజ్ ఇంటర్నేషనల్ సిండికేట్ను ఎలా ఎదుర్కొంటాడో ఊహించి మీ అంచనాలను కింద కమెంట్స్లో తప్పకుండా పంచుకోండి.